Barwa Bendi recipe process చూసేసుకుందామా? చాలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసేసుకొని ఆవాలు, జీరా అవి మంచిగా డాన్స్ చేయాలి ఫ్రెండ్స్. కరివేపాకు, కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు మీరు ఏ టైప్లో అయినా కానీ కట్ చేయొచ్చు. నేనైతే ఇలా కట్ చేశాను. ఉప్పు, ఆయిల్లో వీటిని ఫ్రై చేసేద్దాము. ఇవి ఫ్రై అయ్యేలోపు దీనికి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. భర్వా మసాలా కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి లైట్గా సాటే చేయండి హై ఫ్లేమ్లో. టమాటో ప్యూరీ, పసుపు, మిరియాల పొడి, ధనియాల పొడి, జీరా పొడి. ఉప్పు యాడ్ చేయట్లేదు ఫ్రెండ్స్, బెండకాయ ఫ్రైలో ఉప్పు వేసేసాం కదా, సో ఆల్మోస్ట్ అయిపోయాయి ఇవి. నెక్స్ట్ ఎండుమిర్చి, వెల్లుల్లి, కొబ్బరి కారం, పుట్నాల పౌడర్ మిక్స్ చేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఈ మసాలా అయితే రెడీ. ఈ మసాలా మొత్తం కూడా బెండకాయ ముక్కలకి కలిపేసుకుందాము. ఈవెన్గా మిక్స్ చేద్దాం అంతా కలిసే విధంగా. భర్వా భెండి రెడీ ఫ్రెండ్స్. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వైట్ రైస్లో సైడ్ డిష్గా సూపర్ టేస్ట్ ఉంటుంది. పుల్కాలోకి చాలా మంచిగా ఉంటుంది. సరేనా? Thanks for watching.